Tene Telugu YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మరి ఎంతోమంది శ్రేయోభిలాషుల సూచనల మేరకు మనము కళాకారులను ప్రోత్సహించాలనేటువంటి ఉద్దేశంతో తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ వారి 3 రాష్ట్రాల తెలుగు పద్యనాటక ఏకపాత్ర అభినయ పోటీలు నిర్వహించాలని తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్టు మరియు తేనె తెలుగు యూట్యూబ్ ఛానల్ నిర్ణయించడం జరిగింది. మరి కళాకారులందరూ కూడా ఇటువంటి ప్రోగ్రాంను మీరందరూ కూడా ఆశీర్వదించాలని, చాలామంది ఆసక్తి కలిగినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ పోటీల్లో పాల్గొనాలని మేము మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమానికి పాటించాల్సినటువంటి నియమ నిబంధనలు. ఒకటో నిబంధన, ఈ పోటీలలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరియు కర్ణాటక రాష్ట్రాలకు చెందిన తెలుగు పద్య నాటక నటీనటులు మాత్రమే పాల్గొనవలెను. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటకలో ఉన్నటువంటి తెలుగు పద్యనాటక కళాకారులు మాత్రమే, అందులో నటీనటులు మాత్రమే పాల్గొనాలని నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ఈ పోటీలు 2 దశల్లో ఎంపిక చేయబడును. మొదటి దశలో కళాకారుల యొక్క ప్రదర్శనను వాట్సాప్ ద్వారా చక్కటి వీడియో రూపంలో గ్రాఫిక్స్ మిక్సింగ్ లేకుండా పంపించినటువంటి వాటిని పరిశీలించి వారిలో నుండి 15 మందిని మాత్రమే రెండవ దశకు ఎంపిక చేయబడును. అంటే ప్రదర్శించదలిచినటువంటి కళాకారులు తమ యొక్క పాత్ర పేరు చెప్పి వారి యొక్క వీడియోను మన నెంబర్కి 9949997672 అనేటువంటి నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపించాలి. అట్లా పంపించినటువంటి వీడియోలు అన్నిటినీ కూడా పరిశీలించి అందులో 15 మందిని మాత్రమే మనము రెండవ దశ ఎంపికకు సెలెక్ట్ చేస్తాం. తర్వాత మొదటి దశలో ఎంపికైన 15 మంది కళాకారులు ప్రత్యక్షంగా వేదికపై తప్పనిసరిగా ప్రదర్శన చేయవలెను. 15 మంది ప్రదర్శనలు న్యాయ నిర్ణేతల ద్వారా పరిశీలించి మొదటి, రెండవ, మూడవ బహుమతులను ఎంపిక చేయబడును.
కళారంగంలో అనుభవం ఉన్నటువంటి వారితో మొదటి, రెండవ, మూడవ బహుమతులను ఎంపిక చేయడం జరుగుతుంది. ఇందులో పాల్గొనదలసినటువంటి కళాకారుల యొక్క వయసు 25 సంవత్సరాల నుండి 55 సంవత్సరముల లోపు ఉండవలెను. కళాకారుల యొక్క వయసు నిర్ధారణ కొరకు ప్రభుత్వముచే ధృవీకరించబడిన ఏదైనా గుర్తింపు కార్డును సమర్పించవలెను. వయస్సు 25 నుంచి 55 సంవత్సరాలు. అవసరమైతే వయసు నిర్ధారణ కోసం ఏదైనా ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక గుర్తింపు కార్డును సమర్పించవలెను. ఇది మూడవ నిబంధన. తర్వాత నాలుగవ నిబంధన, ఈ పోటీల్లో పాల్గొనడానికి ఎలాంటి ప్రవేశ రుసుము లేదు, ఎంట్రీ ఫీజు లేదు. ఐదవ నిబంధన లేదా ఐదవ పాయింట్, ప్రాథమిక పరిశీలన రిజిస్ట్రేషన్ కొరకు 5వ తేదీ ఏప్రిల్ నెల 2025 నుండి 25వ తేదీ ఏప్రిల్ నెల 2025 తేదీ లోపల పోటీలలో పాల్గొనే కళాకారుడు లేదా కళాకారిణి యొక్క పేరు, ఫోన్ నెంబరు, ఊరు, మండలం, జిల్లా, రాష్ట్రం, వారు ప్రదర్శించేటటువంటి పాత్ర పేరు తెలియజేస్తూ 6 నిమిషములకు మించకుండా డైలాగుతో కూడిన 2 పద్యాలను ఏకపాత్ర అభినయం చేసి, అంటే మేకప్ అవసరం లేదు, ఒకే ఒక తాజా వీడియోను 9949997672కు నెంబర్కి వాట్సాప్ లేదా టెలిగ్రామ్ ద్వారా పంపవలెను. కళాకారులు యూట్యూబ్ వీడియోల లింకులను, ఆల్రెడీ ప్రదర్శించినటువంటి వీడియోలను పంపించరాదు, పంపించినా అంగీకరించబడవు. ఆరవ పాయింట్, పోటీల కోసం ఎంట్రీలు పంపిన కళాకారులందరికీ Tene Telugu cultural charitable trust తరపున ప్రశంసాపత్రము వాట్సాప్ ద్వారా పంపబడును. ఏడవ పాయింట్, ప్రాథమిక పరిశీలన అనంతరం 15 మంది కళాకారులను ఎంపిక చేసి రెండవ దశలో వారిచే ప్రత్యక్షంగా మేకప్తో ఏకపాత్ర అభినయ పోటీలు ప్రదర్శనకారులకు అనువైన చోట నిర్వహించబడును. వీరిలో విజేతలను కళారంగంలో నిష్ణాతులైన గుణ న్యాయ నిర్ణేతలచే ఎంపిక చేయబడును. అంతిమ నిర్ణయం గుణ నిర్ణేతలదే, వాదోపవాదాలకు తావులేదు. ఎనిమిదవ పాయింట్ ఏమంటే, కళాకారుల ప్రోత్సాహం కొరకు 15 మంది కళాకారులను సమానంగా ప్రదర్శన అనంతరం ఘనంగా సన్మానించబడును. తొమ్మిదవ పాయింట్, సన్మాన గ్రహీతలందరికీ జ్ఞాపిక, శాలువ, వారి ఫోటోతో కూడిన ఫోటో ఫ్రేము, గజమాలతో సత్కారం జరుగును.
ఇకపోతే బహుమతి వివరాలు. మొదటి బహుమతి 3000 రూపాయలు, రెండవ బహుమతి 2000 రూపాయలు, మూడవ బహుమతి 1000 రూపాయలుగా ట్రస్ట్ వారు నిర్ణయించడం జరిగింది. 10వ పాయింట్, పోటీలో పాల్గొన్న విజేతలు మినహా మిగతా 12 మందికి 500 రూపాయల చొప్పున నగదు బహుకరించబడును. 11వ పాయింట్, ప్రదర్శన వేదికపై సాధారణ లైటింగ్స్ కల్పించబడును. హార్మోనియం, మేకప్, డోలక్ అందుబాటులో ఉండును. వీటి కొరకు ఎవరికి వారే ఆయా వ్యక్తులను సంప్రదించవలెను లేదా మీరే వ్యక్తిగతంగా ఏర్పాట్లు చేసుకోవచ్చును. 12వ పాయింట్, కళాకారులు తెచ్చుకున్న హార్మోనిస్టులను కూడా సన్మానించబడును. 13వ పాయింట్, ప్రదర్శనలో పాల్గొన్న కళాకారులతో పాటు మరొక కళాకారునికి మాత్రమే ఒక పూట భోజన సదుపాయం ఏర్పాటు చేయబడును. 14వ పాయింట్, ప్రత్యక్ష ప్రదర్శన చేయుటకు వేదిక, స్థలము, తేదీ, సమయం తదితర వివరాలు ప్రాథమిక పరిశీలన అనంతరం నిర్వాహకులు నిర్ణయింతురు. అంటే ఫైనల్ కాంపిటీషన్ అనేటువంటిది ఎక్కడ చేయాలా, ఏ ప్రాంతంలో చేయాలా, ఏ సమయంలో చేయాలా, ఏ డేటున చేయాలా అనేటువంటి వివరాలన్నీ కూడా మేము ఫస్ట్ సెలక్షన్ తర్వాత, ఈ ఆన్లైన్ సెలక్షన్ తర్వాత కళాకారులకి తెలియజేయబడును. 15వ పాయింట్, ప్రదర్శనకు వచ్చిపోవు ప్రయాణపు ఖర్చులు ఎవరికి వారే భరించుకోవలెను.
తీర్థపట్టు.
మరిన్ని వివరాలకు క్రింది నెంబర్లకు సంప్రదించవలెను.
వచ్చిన.
నెంబర్ 8790154558 పెద్దరికం సాయి, కళాభిషేకం డైరెక్టర్ గారు. తర్వాత 9949997672 ఎస్ అంజనప్ప. నాకు మాత్రం సాయంత్రం సమయంలో మాత్రమే ఫోన్ చేస్తే నేను మీకు సమాధానం చెప్పడానికి నాకు అనుకూలంగా ఉంటుందని తెలియజేస్తున్నాను. మరి కళాకారులందరూ కూడా ఎవరైతే ఆసక్తి కనబరుస్తున్నారో వారందరూ కూడా ఈ పోటీలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. Thank you.